నమస్తే, welcome to Anu Lucky Creation. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి మేకపోతులు, పొట్టేళ్ళ ధరలు అనేటివి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పొట్టేళ్ళు ఇప్పుడు పండుగ సంత ఉంది, ఇంకోటి రంజాన్ కూడా ఉంది కాబట్టి రేట్లు ఎంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే చూద్దాం. మార్కెట్లో రేట్లు ఏం నడుస్తున్నాయి. అన్న, ఏం చెప్తున్నారు రేట్లు ఇవి? రేట్ ఎంత చెప్తున్నారు? రేట్ ఎంత అన్న? 25 జోడియా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జోడి 25 లెక్క అయితే చెప్తుండ్రు వీళ్ళు. మార్కెట్లో వచ్చేసి జోడి 25,000 అంటారు. ఓకే. జోడి 25,000 అంటారు. అన్న, ఏం చెప్తున్నారు రేట్ ఇది? రేట్ ఏం చెప్తాను? 25.
26.
26ఆ? ఓకే ఫ్రెండ్స్, అది వచ్చేసి ఇది 26,000 చెప్తున్నంట రేటు. ఎంత వయసు ఎంత ఉంటుంది దీన్ని?
3
3 సంవత్సరాలు. 3 సంవత్సరాల పొట్టేలు 25,000 26,000 అనుకుంటారు రేటు. ఓకే, పెబ్బేరు మార్కెట్లో అయితే. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు. సరే, అడుగుదాం పెద్ద. ఏం చెప్తున్నావు పెద్దనా రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
60 చెప్పినా.
60. ఎన్నేళ్ళ పొట్టేలు?
2 ఏళ్ళు.
2 ఏళ్ళు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 2 ఏళ్ళ పొట్టేలు 60,000 చెప్తున్నా. అంటే ఒకటి 30,000 దాకా అవుతుంది. ఒక పొట్టేలు వచ్చేసి 30,000, రెండు కలిసి 60,000 అంటున్నారు రేటు పెబ్బేరు మార్కెట్లో. ఇంకా మీకు మార్కెట్కి అయితే ఎక్కువ మొత్తంలోనే వచ్చినాయి పొట్టేళ్ళు.
Incoming call from Raju identified by Truecaller.
ఇది ఇక్కడ ఏం నడుస్తున్నాయో ఒకసారి అయితే అడుగుదాం. పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి రేట్ అయితే. ఈ అన్న దగ్గర అయితే పెద్ద సైజు అయితే పొట్టేళ్ళు ఉన్నాయి. మరి రేట్ ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడుగుదాం రేటు. ఏం చెప్తున్నావు పెద్ద ఇవి? ఇవి జోడి ఎట్లా చెప్తున్నావు? ఒకటొకటి ఎట్లా చెప్తున్నావు?
జత 30, 1,10,000 చెప్పిన.
అన్ని కలిసా?
నాలుగు కలిసి సార్.
నాలుగు కలిసి 1,10,000. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి నాలుగు కలిసి 1,10,000 అంటున్నారు. ఎంత ఏజ్ ఎంత ఉంటుంది? ఎన్ని సంవత్సరాలు?
ఏజ్ సంవత్సరం.
సంవత్సరమా? సంవత్సరం పొట్టేలు. సంవత్సరం పొట్టేలు లక్ష పైన చెప్తున్నారు రేట్ అయితే. మార్కెట్లో అయితే ఎక్కువనే వచ్చినాయి. పెద్ద సైజు మార్కెట్లో మరి నడుస్తుంది. అన్న, ఏం చెప్తున్నారు రేటు?
28,000 చెప్తున్నాను.
జోడి?
జోడి. నెల్లూరు.
వచ్చేసి జోడి 28,000 చెప్తున్నా. అంటే ఒకటి 14,000 దాకా చెప్తున్నారు రేటు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరు?
తుమ్మిళ్ళనా.
తుమ్మిళ్ళ. మార్కెట్ అయితే ఇప్పుడు ఉగాది పండుగ ఉంది కాబట్టి పొట్టేళ్ళు అయితే చాలా చాలా అంటే చాలా ఎక్కువ వచ్చినాయి మార్కెట్కి. పెద్ద సైజు మార్కెట్. ఏం చెప్తున్నారు రేటు? రేట్ ఏం చెప్తుండే ఇవి?
జత 24 చెప్తున్నాను.
జత 24,000. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అయితే జత 24,000 చెప్తున్నారు.
ఎందుకంటే చెప్తాను?
24,000.
24,000 అంటారు మార్కెట్లో అయితే రేటు. 24,000 అంటే ఒకటి 12,000 దాకా పడుతున్నట్టు రేటు. ఇక్కడ అయితే పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. మరి ఇవైతే వ్యాపారం అయితే నడుస్తుంది. ఎంత చెప్తున్నా మరి రేట్ అనేది? ఎంత చెప్తున్నాను ఇవి రేటు? రేట్ ఎంత చెప్తున్నవి?
55.
55,000 రెండు కలిసి. ఫ్రెండ్స్ వచ్చేసి రెండు కలిసి 55,000 అంటారు. ఎంత సంవత్సరం ఉంటాయా?
పనిలేసి సంవత్సరం ఉందా?
పళ్ళు వేసినా?
2 గంటలు.
రెండు పళ్ళతో ఉన్నాయంటారు. సంవత్సరం పైన ఉండొచ్చు అంటారు. ఇది వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అడిగారు ఎవరన్నా?
అడుగుతున్నా 46, 46, 47 వరకు వచ్చినాయి.
46,000కు అడుగుతున్నారు. 46, 47 వరకు అయితే అడుగుతున్నారు.
Rupees 90 received on PhonePe.
46, 47 వరకు అయితే అడుగుతున్నట్టు మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగు. ఏం చెప్తున్నారు రేటు? వీళ్ళైతే రేట్ అయితే చెప్పట్లేదు. అంటే రేట్లు చెప్పడానికి కూడా కొద్దిగా సముదాయిస్తుంటారు అనమాట. వ్యాపారం కదా, ఇంకా చెప్పట్లేదు మార్కెట్లో. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వ్యాపారస్తులు, వీళ్ళు మొత్తం టోటల్గా వ్యాపారస్తులు. వీళ్ళ దగ్గర ఎప్పుడు ఉంటాయి మార్కెట్లో ఈ పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే. కొంతమంది బయట నుంచి వచ్చే వ్యాపారస్తులు కూడా ఉంటారు. వాళ్ళు కొన్ని 50, 60 పొట్టేళ్ళు అలా తీసుకొని వస్తుంటారు అనమాట మార్కెట్.
ఒకటి మామూలుగా ఉంది. అదే తెలియదే.
పెద్ద సైజు పొట్టేళ్ళు అంటే. ఏం చెప్తున్నాను ఇవి? 50. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి 50,000 చెప్తుండే. ఇవి రేట్ వచ్చేసి జోడి కలిసి 50,000 అంటే ఒకటి 25,000 దాకా రేటు పడుతున్నట్టు మార్కెట్లో అయితే. ఇలాగైతే ఉంటాయి పెద్ద సైజు పొట్టేళ్ళు. అన్న ఏం చెప్తుండే రేటు? జోడియా? ఫ్రెండ్స్ వచ్చేసి జత 45,000 అంటారు రేట్ వచ్చేసి. జత 45,000 పెబ్బేరు మార్కెట్లో. వీళ్ళు వ్యాపారస్తులు, ఎప్పుడు వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. జత 45,000 అంటున్నారు రేటు. ఎందుకంటే వాళ్ళకుండే డిమాండ్ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు పండుగ సీజన్ కాబట్టి కొద్దిగా రేట్లు ఎక్కువనే చెప్తుంటారు, కొనే వాళ్ళు ఉంటారు కాబట్టి మార్కెట్లో. ఈ రకంగా అయితే ఉంటాయి మార్కెట్. పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే.
అయితే ఉంది ఒకటి కొద్దిగా. ఏం చెప్తున్నా, ఏం చెప్తున్నా ఇది రేటు? 40,000. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 40,000 చెప్తుంది ఇది రేటు. ఎన్ని సంవత్సరాల వయసు? సంవత్సరం పొట్టేలు, సంవత్సరం పొట్టేలు అన్న. 40,000 చెప్తుంది రేటు. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం అయితే మార్కెట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఎర్లీ మార్నింగ్ అయితే మార్కెట్కి రండి. మార్కెట్కి వస్తే మీకు మంచి పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి.